హలో అండి, అందరికీ నమస్తే. చూడండి, ఇక్కడ ఎండ అయితే మామూలుగా కాయట్లేదు. ఇక్కడ ఏందో ఉన్నాయి అని వస్తే తాటికాయలు ఉన్నాయండి. చూడండి, ఇప్పుడే ఫ్రెష్గా చెట్టు నుంచి తీసుకొచ్చారు ఆ అన్నయ్య వాళ్ళు. తీసుకుందామని ఇక్కడికి వచ్చేసాను. ఈ తాటికాయలు చూడండి ఒకసారి. ఇదిగోండి, ఇవైతే తాటికాయలు అండి, ఫ్రెష్గా తీసుకొచ్చారంట ఇప్పుడే. ఇదిగోండి, ఆ అన్నయ్య అయితే చూడండి ఎలా మనకి తాటికాయలు ఇస్తున్నారు. అన్న, డజన్ ఎంత?
యాభై రూపాయలు.
ఎంత అన్న?
యాభై యాభై.
డజన్ యాభై రూపాయలు అంటండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయి, అసలు ఫ్రెష్గా ఉండండి. ఎండ అయితే మండిపోతుంది. తాటికాయలు కా- తింటే చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఇగో చూడండి ఒకసారి. ఇగోండి, తాటి నుంజులు అయితే మనకైతే ఇచ్చేసారు. ఇగోండి, కవర్లో అయితే వేసేసారు. డజన్ యాభై రూపాయలు అంటండి. ఏమొస్తున్నాయండి డజన్ యాభై రూపాయలకి ఈ రోజుల్లో? చూడండి ఎంత కష్టపడుతున్నారో. ఏ మాత్రం అశ్రద్ధగా ఉంటే మాత్రం చెయ్యి తెగిపోయిద్దండి.
ప్లస్ తొమ్మిది ఒకటి తొమ్మిది మూడు నాలుగు ఆరు ఎనిమిది ఐదు నాలుగు రెండు సున్నా తొమ్మిది సిమ్ రెండు ద్వారా ఇన్కమింగ్ కాల్ వస్తోంది.
చూడండి ఆ అన్నయ్య వాళ్ళు ఎంత చక్కగా కోసిస్తున్నారో.
వెంకట్రావు కోట్లపాటి సిమ్ రెండు ద్వారా ఇన్కమింగ్ కాల్ వస్తోంది. Call started. Response urgent.
వినపడుతుంది.
Venkatrao Kotlapati SIM రెండు ద్వారా ఇన్కమింగ్ కాల్ వస్తోంది.
చూడండి ఎలా ఇస్తున్నారో వీళ్ళైతే చక్కగా.
నేనే చేస్తున్నది.
S I U Venkat.
hello. Hello.
రెండు రెండు వందలు.
మా ఛానల్ కానీ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.